మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏ బుద్ధి కాని పని అయ్యేది ఉంటే రాజునైతే నేను ఎట్లా చేయాలంటే వెనుక మరిరా అయ్యా నేను చేయలేనంటే నేను పెద్ద మనిషిని వాడు నాకు తోటి చెప్పు, నిన్ను తీసుకుపోయి భార్య కలిపత్తా.
అయ్యా బ్రాహ్మణయ్య అన్ని పనులు వస్తాయి అయ్యా, ఏ పని చెప్తే ఆ పని తప్పకుండా చేస్తానయ్యా.
అరే అదేమన్నా చేనుల పని ఆ చిలకల పని ఆ చేసడానికి
చేస్తానయ్యా చేస్తానయ్యా.
ఏమో ఏమో నేనైతే నేను పోతాను కానీ నా బిడ్డ దగ్గరికి పోయిగా.
జంగమయ్యకి మాట చెప్పినప్పుడు రాజు సత్యవర్ణ మహారాజు అడవి అద్దం పళ్ళ మారు వేడిగా తిండే మాయమ్మో. మారువే
మాయ మోహిని కళ్ళ చూసింది.
నువ్వేనారా
గీ సత్యవర్ణ మహారాజు నా వద్ద వాడిపిత్తా, నా తండ్రి మాటనే గీత.
నువ్వేనారా ఏమి ఆ సౌండ్ అయ్యి
రాజా సత్యవర్ణ మహారాజా, నువ్వేనా మా డాడీ తీసుకొచ్చింది?
అమ్మా నేనేనమ్మా
నువ్వు నా పని చేస్తావా?
చేస్తానమ్మా.
ఇగో ఏదో పని కాదు, పెద్ద పనులు ఏం చెప్పా, చిన్న చిన్న పనులు చెప్తా నీకు. అన్ని చిన్న చిన్న పనులు చేయాలి నువ్వు.
అంతే.
ఇగో ఎందుకొరకు అంటే పొద్దు ఎక్కింది, ఇంకా ఆకిలి ఊడిసి అలుగుదామంటే నాకు ఆడింత ఇంత జ్వరం వచ్చింది.
ఆడింది తిడింది అంటే ఎక్కడెక్కడ వచ్చిందా? సందగడ్డలు పెట్టిందా?
ఏం మాట్లాడతావురా, కాళ్ళు నొత్తాయి, లేద్దామంటే నడుము నొత్తాంది, ఇక అందుకొరకే పని చేసుకోలేదు. సత్యవర్ణ మహారాజా
అమ్మా
నీకు లేవా సాదా కాకుండా కింద జాకి పెట్టుకోపోయినావా?
ఇగో
అడకలేస్తావు.
ఏడుదా జాగ్రత్త అనే బండి
టైర్ పంచర్ అయితే జాకి పెడతారు గట్టినా నీ కింద పెడితే నువ్వు లేస్తావు.
కానీ సత్యవర్ణ మహారాజా ఇగో ఎందుకొరకంటే అబ్బో సాధన అయితలేదు రా.
అమ్మా
నేను నిన్న మొన్న మా చేసుకున్నా కానీ ఇలా లేచి ఆకిలి ఉడదామంటే సాధన అయితలేదు. ఇగో శుద్ధి కట్టే చీపురు కట్టే చేతికి ఇస్తానా, మెల్లగా ఆకిలి ఉడిసి అలుగు చల్లి ముగ్గు పెట్టుకో.
మొగోడు ఆకిలి ఉడతాడా ఓడిపోడు.
రాజ్యానికి రాదు చేయనంటాడు.
ఎట్లున్నా ఈడు రాజ్యానికి రాజు, నేను చెయ్యా అంటాడు. కాదమ్మా నాన్న మాట నెగ్గుతుంది, వీంది ఫెయిల్ అయిపోతుంది ఆట. వీని సత్యం తప్పిపోతే నా పేరు మాయమోయినే కాదు.
బాబా కొట్టుకోకు, గుండె ఆగిపోతుంది మరి.
ఓ అంతే, నువ్వు చెప్పినట్టు నిజమే. ఇగో.
మరి మాట చెప్పినప్పుడు సత్యవర్ణ మహారాజు అనుకున్నాడు, అమ్మ నాకు ఉడవరాదు, నాకు చల్లరాదని ఒక్క మాటని అంటే మాట తప్పిన వాడిని అవుతానని రాజు సత్యవర్ణ మహారాజు ఏనాడు నారాయణుడా నారాయణ సత్యవర్ణ రాజు చూడే ఓ దేవుడా, రాజాన రాజునన్నా నేనున్నా, అయ్యయ్యో భగవంత రాజాన రాజునున్నా, మాయమోని కింద జీవుడి గడ్డ చేత వడ్డీ అగిలుడు జగాల వచ్చినేవా ఈ శుద్ధి గడ్డ చేత వడ్డీ ఓ దేవుడా,
ఓ దేవుడా.
శుద్ధి గడ్డ చేత వడ్డీ సత్యవర్ణ మహారాజు ఆగిళ్ళు శుద్ధి పెడతా ఉన్నాడమ్మా. అయ్యో ఆగిళ్ళు దోవట్టే మరి పొద్దుకి మరి మాట కన్నప్పుడు సత్యవర్ణమా రాజు శుద్ధి గంట చేత పట్టి ఏడేడు మేడలు కానీ ఏడు మేడలు ఏళ్ళ శుద్ధి పెట్టిండమ్మా. రాజు సత్యవర్ణ మనకు గోరు మెడలకు తెచ్చి గోరాలు కలిపి గుప్పించే సారము చల్లబట్టేనా. సత్యవర్ణ మనది ఆకులు రుచి అలుగు తల్లి మరి ముగ్గులేసి మాత్రం మా ఆయన పోయి మోయిన బయటికి ఎలా వచ్చిండు. అయ్యయ్యో తల్లి, నువ్వు చెప్పిన పనులు మాత్రం చేసిందమ్మా, చెప్పిన పని చేసిందమ్మా, ఆకులు ఉడిచిన అలుగు తల్లినా ముగ్గేసిందమ్మా.
ఏ వీడు ఏడు చేయలేగా. ఏంది అవ్వా, నేను కొట్టుకుందా, నేను మొత్తుకుందా, లోపలే ఏడు లోపలే చెప్పుకునేది.
నేను కొట్టుకుందునా కొత్తుకుందునా లోపడే సర్దుకుందునా మాట బయట పడకుండా.
నోట్ల మాట బయట మాట బయట పడకుండా
నోట్లే మాట బయట ఎట్లా గాతి ఏం గాతి, వాడు మూగ పుట్టి వాడు పుట్టి గా ఆకిలుడిసి అలుగుదలు ముగ్గు పెట్టినంటే వాడు సత్యం తప్పుతలేడు. ఎట్లా గాతి మా అయ్యా చీర కట్టే కాలం వస్తుంది ఏంది, వానికి ఇంకేదైనా పని చెప్తా.
నీకు నీకు ఎట్లా అయిందిరా? నీకు ఎట్లా బుద్ధి అయిందిరా ఈ పని? రాజ్యం రాదు కదరా,
గట్ల నువ్వు రాజ్యాన రాజు దేశాన.
నీకు ఎట్లా చేయబుద్ధి అయిందిరా?
నీకు ఎట్లా ఏ బుద్ధి అయిందిరా? గీ ఆకిలు ఉడిసి అలుగుదలు ముగ్గు పెడతావా మొగ పుట్టువాడు పుట్టి?
అమ్మా తల్లి,
ఓమా ఈయన ఒక్కడ చేస్తాడు అనుకుంటానవా? మనం కథ బంద్ పెట్టి ఇంటి పోతుంటే చెదరు కప్పుకొని ఎంతమంది ఉడతలేరు మొగులు, మనం చూస్తలేమా?
వాళ్ళు ఏ వారం వెళ్ళాలా సంవత్సరం వెళ్ళాలని చెప్పి వాళ్ళు ఏదో చేసుకుంటారు. నీకు ఇప్పుడు ఎత్తేమన్నా అరగిడా?
అమ్మా ఎట్లా ఊడ్చినావంటే నువ్వు చెప్పినా నేను ఊడ్చిందమ్మా.
అయ్యో ఊడ్చిన ఏ రాబిడ్డ కూర్చొని ఇంకో పని నా సాతన అయితే అవని బాంచిన పొద్దుగా లేచి బోల్ తోముకున్నా,
చెప్పిన పనులు చేస్తావురా.
పైలం చోటు పోతే రెండు వందలు ఆగబడతారు పొద్దుగా వాళ్ళు.
బోళ్ళు బోళ్ళు తోముకున్నా. బిడ్డ పోతాను ఎడిపోతాను ఈయనే ఉండబట్టారు ఎడిపోతాను.
పోతా పోతా పోతా
మాయసప్పున్న మళ్ళా మాయసప్పున్నాడు మళ్ళా ఉంటుంది.
బిడ్డ అయ్యో నాకు సాధన అయితే బోళ్ళు బోళ్ళు తోముకొచ్చేది ఉంటే ఇంత అన్నం అనుకుంటా బిడ్డ బోల్ తోమ పో మెల్లగా పోయి ఆ పోయి బోల్ దోమ అంటాడు.
ఆడే జ్వరం ఆడే
వీని సత్యం తప్పుతుంది. నా తండ్రి దేవాశంకర్ మాట నెగ్గిత్తా, నేనే మాయా మోహిని, నా మాటే శాసనం. బిడ్డ బోల్ దోమ పో.
అమ్మా మరి బొలోగత కానీ బొమ్మంతా పొద్దెక్కింది బోయిన పాలు అవుతుంది. అవ్వకి దండం ఉంటే పెట్టవ్వా
బోల్ లోతనే అంటారు.
అమ్మా.
ఇప్పుడే అన్నం అన్నం ఆడితే గిప్పుడే ఇంత ఆకలి ఉడిచాగానే ఆకలి అవుతుంది. అరే ఇప్పుడే పొద్దెక్కిందా? అరే నేనైతే నిన్న పొద్దుకంగా వీళ్ళు ఇంటికాడ తిన్నా
నేనైతే నిన్న పొద్దుకంగా తిన్నా, మళ్ళా బుక్కె నోట్లే పెట్టలే.
మళ్ళా బుక్కెన్ను అట్లా పెట్టలే.
బామా నడమ నాలుగు రోజులు వేయిందా మరి నడమ?
ఏంది ఎవరు
నువ్వే
ఒక్క పూట
ఓ ఇక్కడ సాల్ చెప్పేస్తానా ఉరికెత్తానా వీడికి?
నాతో పెట్టుకోకు, నీ పింఛనే బంద్ కావాలి.
నాతో పెట్టుకోకు, నీ పింఛన్ ఇబ్బంది కావాలి అనుకుంటున్నావు, పింఛన్ ఇచ్చిన ఎవరు అనుకున్నావు?
పింఛను ఇచ్చిన వాళ్ళు అనుకుంటాను నా మిండెడు కథ మళ్ళా చెప్తాను
నా మీ పింఛన్ ఇచ్చిన నాకు మీద అయితే ఆర్రని బోల్దాం పో బోల్దాం పో.
రామ రామ రఘురామ దేవ అయ్యో రామ అయ్యో రామ.
రాజు చూడే సత్యవర్ణ రాజు బొల్లు చేత పట్టుకొని బొల్లు కూడా చేత పట్టుకొని బాయి పెట్టి కచ్చినాడా.
పట్టుకొని బావి వేడిగా తాను వచ్చినాడా.
అయ్యయ్యో భగవంతని నన్ను బొల్లు దోమలేదు, బొల్లు దోమంగా చూసినండి కాకపోతే అవ్వా. అయ్యో బాయి కాడ బొల్లు తోడు బొల్లు కూడా అంటే మరి కలకల కలకల కన్ను తీసుకున్నా. అయ్యో బామ సత్యవతి దేవి ఆడి దాని సేవకు నువ్వు ఎట్లా పోతావన్నావు బామా నాకు చెప్పరాని పనులు చెప్పబట్టనమ్మా. అయ్యో బొల్లు కూడా తోముకొని రాజు చూడు సత్యవర్ణ రాజు. ఇక మాయమూని వేడికైనా రాజు రానే వచ్చినాడా. మాయమూని వేడి ఏడ వచ్చిన సత్యవర్ణ రాజు చూడవమ్మా. అమ్మా కన్న తల్లి
చీ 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 మొగ పుట్టువాటికి బోల్దో అవుతున్నావా రా?
నీకు ఎట్లా బుద్ధి లేదురా, నీకు ఎట్లా జ్ఞానం లేదురా, నాకెట్లా మానం లేదు.
నీకు ఎట్లా బుద్ధి లేదురా? నీకు ఎట్లా జ్ఞానం లేదురా? నాకెట్ నాకు మానం ఉందా రా?
నీకు మానం ఉన్న తర్వాత మొగోళ్ళకు పని చెప్తావా చెప్పు.
ఏ మొగోళ్ళ పని చెప్తా నీకేమెరకరమ్మా దబ్బరా. మా తండ్రి మా తల్లి దగ్గర మాట పోతుంది. మా తల్లి సిరుగట్టమంటది, రైకేసుకోమంటది, చీపురు కట్టేసి ఆకిడు అంటది.
మీ అయ్యే నల్లముఖం అవుతుంది, తర్వాత నీదవుతుంది.
మా అయ్య నల్లముఖం అవుతుంది. మా అయ్య మా అయ్య మాట నెగ్గియాలి. ఓ బిడ్డ బోల్దోయినావా?
తోయిండు.
ఇట్రా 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 ఇట్రా. ఓ నీ పాచనే
ఏమైతుందావా?
ఎట్లా గతి? ఆ బిడ్డో ఇగో నాకు ఎందుకో సాధన అయితలేదు బిడ్డ.
ఓ
ఒక బట్టలు ఇప్పుతానా?
అయ్యా మొత్తం లేకుండా ఇస్తావా?
అయ్యో ఏ లోపల మందం రంగు లేదు బాడుక ఆగు న్యాయపడి పడకు. లోపల మందం రంగే ఉండే ఒకటి.
మగవాడిని బట్టలు విను అంట అని
అవ్వని బాంచ బిడ్డ ఒక ఒకటి చీర ఒకటి తొడుగా ఒకటే చీర ఉన్నది నాకు.
అవునే బాజనే దసరా పండుగ దగ్గరికి వచ్చి తెమ్మంటే ఏమవుతుంది మరి?
ఆ చీర వెనుక రావ బిడ్డ, నాకు సాధన అయితే లేదు. ఒకటి ఉట్టించుకుంటా మాగా చీర.
అవునయ్యా నీకు
సాధారణం తీసుకపో, నీలకంఠ షాపులో పెట్టిస్తాను నీకు.
ఏంటిదిరా పెట్టించేది?
ఆ కింద ఆపు మీద ఫుల్లు
అమ్మా కింద ఆపు మీద పువ్వులు అయితే నాకు కూర్చునే రేపు లేదు. ఒక్కసారి లప్పుకొని కూర్చుంటాను కింద ఆపు ఉంటే.
కాదు ముడ్డి పెట్టిస్తాడు.
అమ్మా మరి ఒక్కటే చీరును అంటున్నావు, నేను వెనుక చాను అటుకనే ఉంటావా?
ఏ లోపల మందానికి ఏం మాటలు రా రాని, ఏం మాటలు రా, ఏం
అచ్చి ఉండకపోతే ఎవరు పోవాలిరా?
ఏం మాటలు నీ?
అవ్వ ఒక గోనబుంత చుట్టుకో, గోనబొంత.
ఏదిరా గోల పోతారా? ఓ నువ్వు నా జోలికి రాకు, నువ్వు ఎట్లా ఎట్లా కొడతావు, నీ మాటలు మంచి లేవు.
అట్టిన ఉంటావు అంటే ఎవరు పోమంటారు మనం?
ఓ బిడ్డ బట్టలు వెనక రాపో, బట్టలు ఈడు బట్టలు విండా అంటాడు. మా అయ్య మాట నెగ్గుతుంది, మా అయ్య మీతో నిలబెడతా నేను.
నువ్వా? అవ్వ నువ్వే తిప్పుతున్నావుగా మీ అన్నగా మీ అయ్యగానము.
వీని మా సత్యం తప్పిస్తానా? నేనే తప్పిస్తా, అర్రగడ్డలు తప్పిస్తాను సత్యం.
మరి సత్యవర్ణ రాజు అనుకున్నాడు, అమ్మ నాకు బట్టలు వినాలని ఒక మాట అంటే నేను అబద్ధమా అన్నవాడిని అయితా అని తప్పినవాడిని అవుతానా అని రాజు సత్యవర్ణ రాజు బట్టలు చేత పట్టుకున్నాడే రావో సత్యవర్ణ మహారాజు నాయనా. ఏ రామ రాఘవ రామ రామ రాజైన రాజైన చూడే సాగలో రీతుగానే బట్టలన్నీ పట్టుకొని ముల్లె మూట చేసుకొని ఏడిగత్తున్నాడు అవ్వా. మరి రాజు సత్యవర్ణ మహారాజు బట్టలు తీసుకొని ముల్లె మూడు చేసుకొని సాగుల రీతి బట్టలు పట్టుకొని ఏడిగత్తా ఉన్నాడమ్మా. అయ్యో బాయి బేటి కట్టినాడు, బాయిగాడ బట్టలైనా బట్టలన్నా నిన్న పట్టే బామరావే సత్యవతి
వీడు విండాడు, పిండు పిండురా, బట్టలు పిండురావా సత్యవర్ణ మహారాజా.
ఇది వరకు ఒక్కటే అండి కదా.
అవి పిండురా, జాకెట్ జాకెట్ పిండురా, వేసిన జాకెట్లు.
అంగి మారేస్తాంది రా అది.
బామా
వీడు వీడు విన్నాడు, వీడు విన్నాడు, వీడు విన్నాడు, వీడు విన్నాడు.
సత్యవతి దేవి నీకు దానకంకుణం కట్టినాడు, దానకంకుణం కట్టుకున్నాడు ఎవరు సుఖపడ్డ ఎవరైపడ్డారు అన్నవే బామా. మనము దానకంకణం కట్టుకొని
రామ రాఘవ రామ రామ
ఎవరు సుఖపడితీవే బామో,
రామ రాఘవ రామ రామ
ఏమాయి పడితీవే బామా.
రామ రాఘవ రామ రామ
రాజ్యాన రాజుడు సత్యవర్ణ రాజు బాయికాడ బట్టలు విండబట్టనా. అయ్యో బట్టలన్నా విండబట్టే
రామ రాఘవ రామ రామ
ఎండెత్త ఉన్నాడు రాజు.
రామ రాఘవ రామ రామ.
రారి ఇది చీర అనుకుంటున్నావా గొంతట అనుకుంటున్నావా?
అమ్మా
ఇది గంత గంత కొట్టినాక చీర ఉంటుందిరా మొత్తం.
అమ్మ చీరేనమ్మా.
సాగరంలో అన్నం పెట్టిన కోపాన మడతలు ఉసుక పోసి పెట్టాను కొడతాను.
ఆగురా ఆగురా, మెల్లగరా మెల్లగరా మెల్ల విండ్రో, అవి ఇత్తిరికేసుకోవాలి మళ్ళీ నేను.
అమ్మా
పర్ర పర్ర అంటానే కాదురా.
అమ్మా
గంత సప్పుడు వస్తా బట్టలు పెడితే.
మరి మంచిగా వినకుండా మురికిపోకుండా మురికిపోలే అను.
మురికి కూడా ఈ మొగ పుట్టులో బిడ్డ ఎక్కడ మొగ పుట్టులో బిడ్డ ఎక్కడ బట్టలు పెడతారు చెప్పరేమో.
జాగ్రత్త ఉంచుపోరా అవన్నీ.
మొగలు చెప్పరాదురు మీరు.
మీరు గిట్ట పెడతారా?
ఒక్కరు చప్ప ఎత్తలేరు.
మీరు గిట్ట పెడతారా?
అడు వీని బలుపుడు, వీని బలుపుడు చూస్తారా మీరు? ఏ అంటే ఏస్తానా ఏస్తాను ఏమని ఎవరేమని?
అమ్మా
ఓ నువ్వు సౌందర్య ఉరికెత్తాను సౌందర్య సౌందర్య రోజా రోజా వస్తాను.
రాజాన రాజుడు సత్యవర్ణ రాజునైనా బట్టాలు నిండుకొని ఏడుగద్దా ఉన్నాడు. అయ్యో రాజాన రాజుడు మరి బట్టలన్నీ నిండుకొని మరి తల్లి నాకు అన్నం పెడితే బట్టలు ముళ్ళ ముడి వేసుకొని వాళ్ళు ఇల్లు వేడిగా చిండావా.
అవ్వా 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 అమ్మ అంటే మీ తాత పిల్లనా నేను
అమ్మా అమ్మ దొరసాని
దొరచానని మళ్ళీ అమ్మ ఏందిరా అమ్మ
అట్లా దొరసానంటే దొర పెన్నాం అవుతుంది.
దొరసాని బట్టలు వెంటకు వచ్చిందవ్వా.
బట్టలకి వచ్చావా? ఆడే బిడ్డ శాతం అయితే లేదు.
ఆడి అవో
అవ్వా
ఇదివరదాకా మంచిగా ఉండి కాదా?
ఓ కూ ఆడింత ఆడింత జ్వరం వస్తుంది.
ఆడింత ఆడింత వామా, నువ్వు ఎన్ని ఎకరాల పెట్టున్నావు? ఆడింత ఆడింత రాను.
అవో మా సంవత్సరం అంటే మందికి హెచ్చరిక.
అయ్యో ఆర్ఎంపి డాక్టర్ చంద్రమౌళి దగ్గరికి పో, ఆడటాడు వస్తాడు.
అవో ఏ ఎడదర కూర్చేది.
సూది
ఓ
అబ్బో డాక్టర్లు వేద్దావా దీనికి, ఇంకా బర్లకేసేదే
ఏమయ్యాలే
అవో సత్యవర్ణ మహారాజా ఇక సంవత్సరం అయితే లేదు బిడ్డ.
దీనికి.
అమ్మా
ఈ కాళ్ళు వత్తు, ఇక ఇది కాళ్ళు వస్తా అంటాడు. ఎందుకొరకంటే రాజ్యానికి రాజు కాబట్టి కాళ్ళు వస్తా అంటాడు. ఇది సత్యం తప్పిస్తా, మాయ మరణ ఎగ్గిత్తా, నేనే మాయా మోహిని,
పేరే మాయ.
నా పేరే మాయా, నా మాటే శాసనం.
మాయా
శివంగి బాహుబలి ఛత్రపతి శివాజీ కాలొత్రా.
మరి సత్యవర్ణ మహారాజు అనుకున్నాడు, అమ్మ నువ్వు ఆడదాన్ని మగవాన్ని, నీ కాళ్ళెట్లా వత్తాలని చెప్పిన ఒక్క మాట అంటే
వస్తావా? వస్తాను చెప్పు, వస్తాను చెప్పు, సపరేట్గా వస్తాను పో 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 పో,
అమ్మా
ఇంకోటి పెట్టుకుంటే పో జీతం.
ఇంకోళ్ళు పెట్టుకుంటా పో.
అవునా, నేను ఉంటా, ఉంచుకుంటావా?
నిన్నెవడు నిన్నెవడు రా ఉంచుకోది, నాకెందుకురా మా అయ్య
ఆ కాళ్ళు
ఇద్దరం ఖాళీగా ఏ ఇద్దరం ఖాళీగానే ఉన్నాం లొలియాక్.
మాట ఎగ్గియాలరా నేను. ఓ మీరెప్పుడు కాదు కథ మళ్ళీ అయితే ఓను ఓడు కాకపోతే ఒకటో అయితే.
సంపుడు సంపుడు. అవ్వా
వెనక కట్ట పట్టుకో.
ఏకప్పుడైనా రాజు చూడే ఓ అమ్మా,
అవ్వా
గప్పుడైన రాజుతోడే
కాళ్ళొత్తురా పో.
సత్యవర్ణ రాజు చూడు ఓ అమ్మా,
సత్యమైన రాజుతోడే
అవ్వా
గా మోహిని వేడిగా తేనా ఓ అమ్మా,
మాయా
మోహిని వేడిగా తేనా
అవ్వా
ఏమిటమ్మా కన్న తల్లి ఓ అవ్వా,
ఏమిటమ్మ కన్న తల్లి
వస్తావా?
అమ్మ నీ కాలు నేనందుకు వస్తావా?
వస్తావా చెప్పు.
మరి కాళ్ళు వస్తానని మాయపోయిన వేటిగా వచ్చానా?
వద్దు. అవ్వా
అయ్యో కాళ్ళు కూడా వస్తావట్టే గారాదో,
అవ్వా మెల్లరా మెల్లరా మెల్లగత్తురా మెల్లగత్తురా, పోతాంది
వాళ్ళు కూడా వస్తావంటే రాజు,
వాడు ఎంత కొట్టినా ఎంత కొట్టినా ఎంత కొట్టినా పడతాడు కానీ
పానం గల్లనే ఉన్నదిరా, పానమే గల్లున్నది. వీడు ఎంత కొట్టినా పడవైతే ఎట్లా గతి? మా అయ్యా చీర కట్టుకున్న కథ వస్తుంది ఏంది?
కోపానికి అత్తలేడా, ఇంటికి పోతాడా?
కోపానికి అత్త మెల్లగా వత్తురా, పానమే గల్లున్నది.
ఈ కాళ్ళు కూడా వస్తావట్టే
అబ్బా అబ్బా పోతాను
ఇంకో మీదికి రా,
గారాదో.
పోతాను పోతాను.
వాళ్ళు కూడా వస్తావంటే రాజు.
ఏడిదిరా ఇది? మెల్లగొత్తురా అబ్బా మెల్లగొత్తురా.
అమ్మా మెల్లన వస్తానమ్మా.
ఇంకో మీదికి రా.
ఇంకేమో తలకే మొత్తం కాళ్ళల్లా తలకే వస్తుంది నాకు.
ఇక్కడ ఇదే గెంటాలే గెంటాలే గెంటాలి.
కాళ్ళనా
ఇక్కడ ఇంకా మీది
వత్తురా వత్తు వత్తు మొక్కల్లో వస్తుంది.
ఇల్లు నొత్తాంది నీ తలకాయ, ముఖాల నొత్తానా?
అవ్వా
అంత రేవు తక్కువదాని ఉన్నావే
వత్తురా మోకాలు వత్తు.
అమ్మా
నువ్వు.
గీకాలు ఒకటి వత్తకురా, ఒకటి వత్తకు, మీదికి మీదికి వత్తు మీదికి
ఏమిటమ్మా కన్న తల్లి ఓ అవ్వా,
ఏమిటమ్మ కన్న తల్లి
వత్తు. ఏంది నా జోలికి ఎందుకు వస్తాను నా జోలికి? ఓ రోజా రోజు రోజా రోజా వచ్చినట్టు వస్తాను, రోజా వచ్చినట్టు.
నీ నీ కారణం ఏ మంది కావాలి, నీ కారణం ఏ మంది కావాలి.
నీ కారడి బియ్యం బంద్ కాదు మరి.
డీలర్ ఎవరు అనుకుంటాను?
డీలర్ అనుకున్నావు నమ్మి డీలర్ నమ్మిన
నమ్మి ఇండాడు
ఎంతమంది ఉంచుకుంటావు బాబా?
అవుతారు నీ.
పింఛన్ ఇచ్చేటోళ్ళను డీలర్ను
అవ్వ తలకే వస్తురా,
డీలర్ ఇన్నే ఉన్నాడట.
తలకే తలకే పోతాంది.
అయ్యో తలకాయ వేడిగా వచ్చేనా గారాదో,
ఓ
తలకాయ వేడిగా తేరా గారాజు,
తల వచ్చేనా ఓ అమ్మా.
అబ్బా మెల్లగా మెల్లరా మెల్లరా పోతాండా పోతాండా పోతాండా.
తల కూడా వస్తావంటేనా
గిట్ల గిట్ల తలకే వస్తే చెప్పు చెప్పవు, తలకే గీత కట్టి వస్తారా?
పోతూనే ఉన్నాడుగా.
ఏంది కోపం మీద నువ్వు గట్టి వచ్చా మీ అత్తకు? ఓ నువ్వు మా సంవత్సరం అంటే హెచ్చరిక మందికి వస్తా గిట్ల మైక్ కూడా ఉరికొచ్చే.
ఏ ఊకరాదా మరి అడుగుగా నీకెందుకల్లా
ఓ భీంపేలు మొత్తం. అవ్వా అవ్వా
తల కూడా వస్తావంటే గారాజు.
ఎట్లా గతి మరి, ఎట్లా గతి? మా అయ్యా పోద్దా ఏంది?
కాలుతుంది మళ్ళా.
మా అయ్యా చీరగట్లు కాలం వస్తుందా? అబ్బో వీణా వీణా సత్యం తప్పిస్తావు. అవ్వా వాడు సత్యవర్ణం ఏడో పోతురా వీడు.
అమ్మా ఈయనే ఉన్నమ్మా.
అయ్యో స్నానం చేయక పదిహేను రోజులు అవుతుంది బిడ్డ.
అయ్యో తల్లి,
నీళ్ళు నీళ్ళు కాబెట్టి బాత్రూంలో నీళ్ళు పెట్టుపో, స్నానం చేస్తా పో, స్నానం చేస్తా.
ఏం సుఖానికి వచ్చినావు కదా తల్లి.
అబ్బో మా అయ్య మాట నెగ్గిస్తా, వీడు నీళ్ళు పెట్టాడు నీళ్ళు పెట్టాడు, మా అయ్య మాట నెగ్గుతా. ఏబో నీళ్ళు పెట్టుపో బిడ్డ.
అయ్యో గారాజు చూడవే ఓరా,
గారాజు చూడవే ఓరమ్మ,
నేను కూడా తెచ్చానా మరి సత్యవర్ణ మహారాజు నీళ్లు పట్టుకొచ్చి పోయి పెట్టాడు, పోయి మాట పెడుతున్నాడే అమ్మ.
అయ్యో అగిపెట్టలేదు ఆ బిడ్డ, పోయి మూడు రాళ్ళు పెట్టు, మూడు రాళ్ళు పెట్టు, పోయి పోయి కింద మూడు రాళ్ళు పెట్టు బిడ్డ, ఇద్దరు సార్లు కాయన కడతా పోతా.
బాత్రూంలో పెట్టురా ఓ రాజా.
అయ్యో నీళ్ళు కూడా తెచ్చేనా గారాదు, బాత్రూమ్ కూడా పెట్టేనా ఓ రామం.
ఎట్లా కాసి
అవ్వ నీళ్లు పట్టుకొచ్చిన బాత్రూంలో పెట్టిన తానే చేయిపో.
అయ్యో అవ్వ సబ్బీరే ఇగో ఇక్కడ
రోజా చెప్పరా, అది నీళ్ళు పెడతారా మొగుడు? అవ్వా
సబ్బు సబ్బు పట్టుకపో, అవ్వ రాసుకుంటుంది అంత.
అవ్వో గీ నీళ్ళు పెడతారా? అవ్వా ఎట్లా కాదు ఏం కాదు.
ఊరు ఐదంటది.
వాడు వాడేట ఆవిడ మళ్ళీ ఎట పోతాడు.
సబ్బు సబ్బు తెస్తాడవ్వా నీకోసము.
అవ్వో అవ్వ నీ పాంచనే ఏడురా
అవ్వ ఇక సబ్బు రాసుకో.
కొత్త సంతూర్ సబ్బు.
ఏడు రాసుకోవాలి సబ్బు ఈడేమో తెస్తాడు.
ఒళ్ళంతా రాసుకో, ఎడ
అమ్మాయో
అవ్వో అవ్వో
రాసుకుంటావు తగ్గి.
సంతూర్
అవ్వో
సంతూరు అదే బోల సబ్బు ఇవ్వాలరా.
అవ్వో నీ పాంచనే. వారు సత్యవర్ణ మహారాజా వారి వారికి
వెనుక
అబ్బో నీ ఈపుకు ఒక సబ్బు పెడుతున్నారా?
ఓ ఆయన దూరమేండు, నేను అచ్చిపెట్టనా?
నువ్వెందుకు నాకు నీ నువ్వు అసలు మా అయ్య మాట నెగ్గా నా బాధ నాకు ఉండే.
అంతే
ఎట పోతి వేరే వారు సత్యవర్ణ మహారాజా గీ నేను ఇప్పుడు
అమ్మా ఇక్కడనే ఉన్నాడమ్మా.
వెనుకకు చేతులంతా.
ఈపుకు సబ్బు పెట్టమంట, వాడు రాడు. ఎట్లా అయినా ఆడలు తాగేస్తే కానీ మొగోళ్ళు రారు. వాడేమంటాడు, రానా వాడి రాజ్యాన్ని రాను అంటాడు. వాడి సత్యం తప్పుతుంది. మా అయ్య మాట నెగ్గుతుంది, వాడు సత్యం తప్పిస్తాడు. నేనే మోయిని, మాయా మోయిని.
అదే లెక్క.
అమ్మా తల్లి,
సబ్బు పెడుతున్నారా?
అమ్మా నువ్వు ఆడదాన్ని మగవాన్ని అమ్మా, నీ నీకు మాత్రం సబ్బెట్ల పెట్టానమ్మా.
పెట్టరా? నువ్వు పెట్టాను చెప్పు సప్పుడాకు, నువ్వు పెట్టాను అంతే సప్పుడాకవారా.
అంతే.
నువ్వు ఎవరివైతే రాజ్యానికి రాజు అయితేంది, ఎవరివైతేంది.
అబ్బా గంత తెగిస్తాను కానీ నిజంగా
పెట్టవా పెట్టవా?
నువ్వు నిజంగా ఆడదాని అయితే ఒక్కని సంవత్సరం చేయపోతావు.
అరే నిజంగా సగం ఆడతానారా?
తెల్లారితే మళ్ళీ మారిపోతావు కదా.
అబ్బో పెట్టవారా? నీళ్ళు చల్లారుతానాయి.
మరి మాటనప్పుడు సత్యవర్ణ మహారాజు అనుకున్నాడు,
అయ్యో సంసారం చల్లకుండా
సంసారం తనిక
నేను
సంసారానికి మంది కూడా లేరుతే.
మామా మన కుండలు ఎరుకుంటేది మరి
రోజు కూడా ఏడిదేవారు రమ్మా.
అంతేనా?
మంది కొండలు అది కానీ మన
వాళ్ళైతే
వాళ్ళైతే రోజు కూడా వాళ్ళే వారేసుకుంటే అప్పుడు ఏరుకుంటూ రావచ్చు కథ.
మన మంచి లెట్టిన లేరు రవ్వ.
వారి వారి సబ్బు పెడుతున్నారా?
మరి సత్యవర్ణ మహారాజు అనుకున్నాడు, అమ్మా మరి నేను సబ్బు పెట్ట నేను పేరాయనని చెప్పి ఒక మాట అంటే వెళ్ళిపోమంటది. వెళ్ళిపోమంటే అన్న మాట తప్పినవన్నీ అయితా అబద్ధమాడినవని అవుతానని రాజు సత్యవర్ణ మహారాజు రాజు సత్యవర్ణ మహారాజు రెండు నైనాలకు పట్టు వస్త్రం కట్టుకున్నాడే రావో.
ఏది అదో నువ్వు రాస్తావు ఏంది?
ఏ
ఏ నువ్వు రాస్తావా ఏంది? గీ
దూరమా దూరమా.
గీ గిరమాలి దూరం
ఏ ఏం పిల్లగా గిడిగా చూస్తావు నాడు.
గీవురికి అంత సబ్బు పెట్టుకోండి.
బాత్రూంలో పెట్టే
బాత్రూమ్ డోర్ పెట్టుకోలే. పో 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 అదే అదే బాత్రూమ్ డోర్ పెట్టుకోలే. నేను
ఆగో ఆయన చూడడానికి వచ్చిండు ఇక నిన్ను.
ఈయన మళ్ళీ పోయినా పోలీసు వేసుకొని వచ్చిండు.
పోలీసు వేసుకున్నా
మరి నేను నేను మాత్రం తల్లి లెక్క ఉన్నా, తల్లి నాకు బిడ్డ లెక్క ఉన్నదమ్మా.
ఆయన పడ్డాయి.
మరి పట్టు వస్త్రం చూడున్నాయి నాలుగు కట్టుకున్నాడు గా తల్లి వేడి ఎరవచ్చనమ్మా. మాయమోయి వేడి వచ్చిన సత్యవర్ణ మహారాజునైనా. అయ్యో చిన్న చిన్న మొక్కల్లారా చిన్నపోయి ఉన్నారమ్మా.
రాయిరా.
రాజ్యాన రాజు చూడు
ఆడుకో.
సత్యవర్ణ రాజునైనా ఇవి కూడా రాయే వచ్చే.
మీరు బలుపు చూడుర్రి అంటే అయిపోయింది అవురా. మరి ఇంత బలుపు ఉంటా ఓ రోజా చెప్పవు ఇప్పుడు ఏం చెప్పినావు నువ్వేనా పడవన్నది?
ఈ రోజు మొదలేకు నిజంగా రోజు అట పేరు.
ఏ పేరు రోజానా?
ఓ నగ్మా నువ్వేనా చెప్పింది ఇప్పుడు?
కానీ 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 చలో,
అయ్యో సత్యవర్ణ రాజు చూడు ఇవి వేడి కచ్చినాడా, ఇవి కూడా రాయవచ్చనా.
నాకు ఒక బిడ్డ లాంటిది.
తలవేడి కచ్చినాడా, తలగొల్లా కొట్ట వచ్చినా లోటతోటి నీళ్ళు కూడా.
మీకు నవ్వుతుందా ఇప్పుడు? సంబరం అయిందా?
అంతే.
నీవు అయితే సార్లు చెప్తావు, మా సార్లు చెప్పు సాయక అంటే వీని తీసుకొని పట్టమంటావు నువ్వు. నీ సంగతి నాకు నీ
ఆమె నీ తగ్గట్టున్నదా?
నీళ్ళు పోతారా మరి?
వాళ్ళ బకెట్లు బిందెలు ఎత్తేసేటట్టున్నావు గాను.
లేకపోతే మరి ప్లాస్టిక్ ప్యాకెట్ అది.
సబ్బు అదివరకు జర్రా దారి పడతారా సబ్బుది
అప్పుడు ఏం లే మరి మిర్చి మిర్చి ఆడుతాను దాని
అగో ఆనాడు కనుకనే మాయమో ఏమనుకున్నది, అరే ఎట్లా ఏ పని చేసినా కానీ చేస్తాడు సత్యవర్ణ మహారాజు, వాని సత్యం తప్పైపోతే నా పేరు మాయామోహిని కాదు అని సత్యవర్ణ మహారాజు బయటికి వచ్చింది మాయామోహిని.
కూడా
ఏ రాజా వీడిని పాపం చేయమంట నాతోటి, పాపం చేయమంటే చెయ్య అంటాడు, దీని సత్యం తప్పుతుంది.
నువ్వు మొత్తానికే తెగించినవే.
ఏ ఏ రాజా
అమ్మా
ఆయనకు పాపం ఏం తెలియదు కానీ ఒక ఈయన తీసుకుపోవా పాపం.
గాయన నాకెందుకురా
ఆ పొదల పొదల గుజ్జలు భరిస్తాడు భరిస్తాడు.
నిన్ను నిన్ను చూసిన కాడే పచ్చడి తరలిస్తాడు ఆయన ఇరికేనా పచ్చి
పచ్చి.
ఆగం పచ్చి అవుతాడు ఆయన. ఆ బల్ల కాడికి ఈ బల్ల కాడికి ఒకటే తిరుగుడు.
అది చూడు సొల్లెట్ట కారుతుంది. అబ్బా
ఆనాడు మాయమోహిని అవి రాజుపేటకి వచ్చింది. ఏ రాజా నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుంది అయ్యా?
అమ్మా నేను చూస్తే నాకు నువ్వు బిడ్డ లెక్క ఉన్నావు, నేను తల్లి లెక్క ఉన్నట్టు అనిపిస్తుందమ్మా.
చి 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 అబ్బా ఎంత మాట అన్నాడు.
అబ్బా.
నన్ను చూస్తే ఇంకా ఏమనిపిస్తలేదా? తోడు
బిడ్డ లెక్క అనిపిస్తుందమ్మా.
తోడు ఉంటే.
ఇంకా నన్ను ఏం